Hello everyone, welcome back to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు యాక్చువల్లీ ఫుల్ డే వ్లాగ్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. లేవడం కూడా నైన్ అలా అయిపోయింది. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ కదా. సో ఫైనల్లీ ఇప్పుడైతే అంగన్వాడీకి అయితే వెళ్ళొచ్చాను. అంగన్వాడీలో ఎగ్స్కి మిల్క్కి రమ్మని కాల్ వస్తే ఇంకా వెళ్ళొచ్చాను. ఎండ అయితే చాలా దారుణంగా ఉంది. సో జస్ట్ ఫ్రెష్ అయ్యి వెళ్ళి వచ్చినా సరే ఎలా అయిపోయిందో చూడండి, ఫేస్ మొత్తం చాలా చిరాగ్గా అయిపోయింది. సో ఇంకా పిల్లల కోసం అయితే నేను పపాయ కట్ చేస్తున్నాను. యాక్చువల్లీ వాళ్ళకి పపాయ అంటే చాలా ఇష్టం. ఇంకెలానో ఉన్నాయి కదా ఇంట్లో అని చెప్పేసి కట్ చేస్తున్నాను. పాపకైతే ఫుల్ కోల్డ్ అయితే చేసేసింది. కాఫ్ కూడా చాలా ఎక్కువగా అయితే వస్తుంది. ఇంకా సరిసగం పాడు చేసింది కూడా వీడే. మా పాపని అసలు చాక్లెట్స్ తినేది కాదు, వాడే బలవంతంగా పెట్ట.
ఇంకా ఫైనల్లీ కూరగాయలు మొత్తం అయితే సర్దేసుకున్నాను. మా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటే ఇలా మాకు వచ్చేసి ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా కంపల్సరీ వస్తాయి. ఇంకా నాకు కావాల్సినవి అయితే తీసుకున్నాను, ఇంకా కింద ఫ్రిడ్జ్లో పెడదామని. ఇంకా ఆనపకాయ కూడా లాస్ట్ టైం తెచ్చింది. ఇంకా ఆనియన్స్ అండ్ అలానే పొటాటోస్ కూడా ఎప్పుడూ ఒకే దాంట్లో వేస్తారని చాలామంది అడిగారు. అవునండి, ఒకే దాంట్లో వేస్తాము. ఇంకా మొన్న వైజాగ్ వెళ్ళినప్పుడు మా చెల్లి చాలా బాగా చేసింది కొత్తిమీర అండ్ టమాటో పచ్చడి అలా చేయాలి. ఇంకా కాకరకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఫ్రై చేయాలి మా మమ్మీకి. బీరకాయలు కూడా చాలా ఫ్రెష్గా.
వచ్చేసి లెవెన్ అలా అవుతుంది. ఇంకా కుకింగ్ కూడా స్టార్ట్ చేయాలి. పిల్లలిద్దరికి టిఫిన్స్ అయితే పెట్టేసాను, పాలు కూడా ఇచ్చేసాను. ఇంకా ఫ్రెష్ ఒకటే చేయించాలి. వాళ్ళైతే అసలు మాట వినట్లేదు. So twenty four hours T V కావాలి అలా ఇలా అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. మనం కూడా మాట్లాడుకుని చాలా డేస్ అయ్యింది కదా. నిన్న వాష్ చేసిన బట్టలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. అయితే చాలా దారుణంగా ఉంది. ఏసీ కవర్ అది కూడా. ఇంకా బట్టలు అయితే కొంచెం ఉంటే ఇలా వాషింగ్ అయితే చేసేసాను. ఎక్కి అంత ఓపిక అయితే అస్సలు లేదని అనిపించింది. ఇంకా సందులోనే బట్టలు అయితే ఆరబెట్టేశాను. ఇంకా ఎగ్ ఆనపకాయ పులుసు పెడదాం అనుకుంటున్నాను. తిని కూడా చాలా అలా అయ్యింది కదా. ఎప్పుడు ఎక్కువ ఆనపకాయ వీడియోస్ షూట్ చేస్తున్నాను కాబట్టి ఏదో అలా సరదాగా వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాము. పిల్లలకి ఫస్ట్ అయితే పపాయ కట్ చేసి ఇచ్చేద్దాము. వాళ్ళు చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు తినడానికి. వాళ్ళు అడిగినప్పుడు ఇవ్వాలి. ఇంక ఈరోజు థర్స్డే కదా, ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. సో పపాయ చూసారా, అసలు ఒక గింజ కూడా లేదు. చాలా బాగుంటుంది కదా హైబ్రిడ్ కాయలు. కానీ నార్మల్గా మనం మన డాడీస్ అది పొలాల్లోంచి తీసుకొస్తారు కదా, అవైతే ఇంకా టేస్ట్గా అనిపిస్తుంది నాకు. ఎందుకు అంకుల్ ఎప్పుడు తెచ్చినా సరే ఒకటి రెండు కాయలు కంపల్సరీ ఇస్తారు. అవి కూడా చాలా బాగుంటాయి, ఎందుకంటే న్యాచురల్గా ఉంటాయి. ఇవి కూడా హెల్త్కి మంచిది. ఇప్పుడైతే పపాయ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా మనం ఊరికనే తీసుకొస్తారు కదా, అప్పుడు తినం కుళ్ళబెట్టి పారేస్తాము. మీరు కూడా ఎవరైనా అలా ఉంటే కమెంట్ చేయండి. పాలన్నీ పొంగిపోయాయి. అసలు పాలంటే అలాంటిది ఏంటో ఈ రోజంతా కొంచెం లేజీగా ఉంది నాకు.
చూడాలి.
మా బుడ్డదైతే పపాయ తింటున్నాం, మీరు కూడా తింటారా, మీకు కూడా ఇష్టమా అని చెప్పేసి చాలా క్యూట్గా అడుగుతుంది. యాక్చువల్లీ వాళ్ళ అన్నయ్య అడిగాడు, చెల్లి నాకు పెడతావంటే నేను పెట్టను అన్నయ్య అని చెప్పేసి మొత్తం తినేస్తుంది. వాళ్ళ అన్నయ్య కూడా సపరేట్గా
ఒక టేస్ట్ అయితే చేస్తున్నాను, చాలా బాగుంది. బియ్యం అయితే వాష్ చేస్తున్నాను. పై కట్ చేసిన చెత్త మొత్తం కూడా ఎప్పటికప్పుడు తీసేస్తాను. క్లీన్గా లేకపోతే అసలు కిచెన్లోకి ఎంటర్ కూడా ఎంటర్ అవ్వను. మ్యాక్సిమం నైట్ అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా. బట్ చాలామంది చాలా జెలస్ ఫీల్ అవుతున్నారట. ఇందులో ఫీల్ అవడానికి ఏముందండి, మీ చేతిలో కూడా ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటుంది. సో జస్ట్ తీసేయండి, వ్లాగ్స్ తీసేసి అప్లోడ్ చేసేయండి. ఇది మనకి రాకపోతే యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు ఈజీగా. నేను కూడా రెండు మూడు వీడియో
మొత్తం మీద పపాయ అయితే కట్ చేసే వరకు ఊరుకోలేదు. కట్ చేసి ఇచ్చేసిన తర్వాత మమ్మీ నాకు మూవీ పెట్టవా అని చెప్పేసి అడిగాడు. ఏ మూవీ కావాలి అంటే ఏవేవో మూవీస్ చెప్తున్నాడు. ఇంకా సర్లే పిల్లలు ఇద్దరికి ఇష్టమైంది టామ్ అండ్ జెర్రీ ఇష్టం కదా అని చెప్పేసి యూట్యూబ్ ఆన్ చేసి పెడితే వాళ్ళకి ఏదో కావాలి అంటే అది పెట్టేసాను. ఫైనల్లీ గుడ్లు కూడా పొయ్యి మీద అయితే వేసేసాను. రైస్ అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా ఉంటుంది కదా పులుసు అయితే. ఇంకా ఎలానో ఈవినింగ్ అయితే ఇంకా వర్క్ అయితే చేయాలి కదా అని చెప్పేసి ఇంకా ఆనపకాయ, బెండకాయ, ఎండు చేపలు వేసి గుడ్లు వేసి పులుసు పెట్టేస్తున్నాను. యాక్చువల్లీ ఎప్పుడో లాస్ట్ టైం పెట్టాననుకుంటా, అప్పుడు అంతగా సెట్ అవ్వలేదు. ఇప్పుడు ఎలా ఉంటుందో చూడాలి. ఫైనల్లీ చింతపండు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే మనకి గుజ్జు అనేది ఈజీగా వచ్చింది. నేను నుంచి బ్రతిమలాడుతున్న స్నానం చేయకుండా అలా టీవీ చూస్తున్నారు. ఇంకా నార్మల్ డేస్లో అయితే వాళ్ళు స్కూల్ కార్తీక్ స్కూల్కి వెళ్ళినప్పుడు త్రీ టు ఫోర్ టైమ్స్ ఊడ్చేదాన్ని. ఇప్పుడు ఫైవ్ టు టెన్ టైమ్స్ తుడిచినా సరిపోవట్లేదు. ఎగ్ మొత్తం తింటానంటే స్మాష్ చేసేసింది. ఒక పక్క గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేశాను. కార్తీక్ ఒక ఎగ్, నేను ఒక ఎగ్ తినేసాము. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే కొంచెమే చేసాము, యాక్చువల్లీ అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ థర్డ్ టైం అనుకుంటా తుడుస్తున్నాను ఇప్పుడు. ఇంకా ఈవినింగ్ మాఫ్ పెట్టేలోపు ఎన్నిసార్లు తుడాలో, పెట్టిన తర్వాత ఎన్నిసార్లు తుడాలో మాకే తెలియదు. ఎందుకంటే ఇదే రూమ్స్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు కాబట్టి వాళ్ళు.
ఇంకా నేను లోపలికైతే వెళ్ళిపోయాను. వెళ్ళి ఇంకా కొంచెం బీరువా అయితే లైట్గా సర్దమని నిన్నటి నుంచి అడుగుతున్నారు మమ్మీ. ఇంకా సర్లే అని చెప్పేసి బీరువా అయితే సర్దుతున్నాను. ఈ లోపు కర్రీ కూడా చాలా చక్కగా అయిపోయింది, చాలా పర్ఫెక్ట్గా కూడా ఉంది. సూపర్ టేస్ట్ అనిపించింది నిజంగా. ఆ ఎండు చేప స్మెల్ కూడా చాలా బాగా అయితే వస్తుంది. సో ఎవరు భయపడొద్దు నా కర్రీ చూసి ఏంటి ఇంత అలా ఉందని. సో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది తెలుసా యాక్చువల్లీ చెప్పాలి అంటే, గుడ్డు ఆనపకాయ బెండకాయ ఎండు చేప వేసుకుని అనుకుంటే. ఇంకా మార్నింగ్కి ఈవినింగ్కి కలిపి అయితే పెట్టేశాను, ఎందుకంటే ఇంకా ఈవినింగ్ ఎలానో ఉంటుంది కదా, అవ్వదు.
ఇది కూడా సర్దేశాను అనుకో ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ అయిపోద్ది. ఇంకా నా ప్రాణానికి ఫ్రిడ్జ్ కూడా ఉంది, ఎలా పడితే అలా అయిపోయింది. సో ఇలా వీడియో షూట్ చేస్తూ కూర్చున్నాను. సో ఫైనల్లీ ఇలా ఉంటాయండి ఇంట్లో వర్క్స్ అయితే. ఇంకా మా మమ్మీ మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే బుధవారం మొత్తం నీట్గా హౌస్ క్లీన్ చేసేసుకుని దులిపేసుకుని బట్టలు ఇవన్నీ వాష్ చేసుకునేవారు. లక్షవారం వస్తే ఇంకా అంటే గురువారం ఇంకా అర్లీ మార్నింగే క్లీన్ చేసేసేవారు. అలా ఉంటుంది, అదే అలవాటు మాకు. ఇంట్లో అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్కడ పడితే అక్కడ చేంజ్ ఉంటూనే ఉంటుంది. ఇంకా అసలు వేస్ట్ చేయకుండా చేంజ్ అనేది మేము ఎక్కువ డిబ్బీస్లోనే వేస్తాము. ఇంకా ఫ్రిడ్జ్ పైన అయితే చాలా గత్తరగా ఉంది, అది కూడా క్లీన్ ఇద్దరికి స్నానం అయితే చేపించాను. ఇంకా కార్తిక్కి నాకు ఇంక ఇలా పెట్టేశాను. ఇంకా వాడికి సపరేట్గా తినిపించి హారబెట్టిన బట్టలు అయితే తెచ్చేసాను. ఇంకా మడత పెట్టిన బట్టలు సర్ది ఇది వచ్చేసి
ఇంకా బట్టలన్నీ మడత పెట్టేలోపు మా పిల్లలు వాళ్ళకి వాళ్ళే చేంజ్ చేసేసుకున్నారు చూడండి. ఫైనల్లీ కిచెన్ మొత్తం నీట్గా అయితే చేసేసాను. ఎందుకంటే ఎగ్ ఎక్కువ స్మాష్ చేయడం వల్ల ఏంటో కానీ నీచు వాసన వచ్చేసింది. మా కార్తీక్ అయితే గుడ్డు పగలు కొట్టాడు.
కూడా ఆఫ్ చేసేసాను. వెళ్ళని పడుకోబెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎలా ఏడుస్తున్నాడు చూడండి టీవీ కోసం. సో టైం వచ్చేసి టూ థర్టీ అలా అవుతుంది. ఇంకొక ఒక హాఫ్ అన్ అవర్ నేను పడుకోబెట్టేసాను అనుకో ఈజీగా పని చేసేసుకోవచ్చు నేను. సో ఇవి మసాలాలు అని చెప్పేసి మా మమ్మీ ఇలా ఫ్రై చేసి వదిలేశారు. ఆ రోజు యాక్చువల్లీ కరెంట్ పోయింది, ఇంక అప్పటి నుంచి మర్చిపోయారు. అన్నం తినమంటే అలా తిరుగుతూనే ఉంటుంది. జానీ జానీ ఎస్ పాప అయితే నిన్న స్నానం చేపిస్తుంటే పడుకోబెట్టేశాను. ఇప్పుడైతే వర్క్ చేస్తున్నాను. యాక్చువల్లీ అన్నం తిందాం అనుకున్నాను, బట్ ఇంకా పిల్లలిద్దరికి తినిపించేసాను. ఇప్పుడైతే దేవుడు మందిరం క్లీన్ చేసిన తర్వాత తిందామని ఇంకా డిసైడ్ అయిపోయాను. సో ఫైనల్లీ ఇలా అయితే ఇంకా పాప అయితే పడుకుని ఏడ్ చేస్తుంది. ఈలోపు ఆంటీ నా కోసం అయితే పన్స్ తొనలు పంపించారంట, అంకుల్ కట్ చేశారంట ఇప్పుడే. చాలా టేస్ట్గా ఉంటుందండి తొన అయితే, చాలా బాగుంది. సో ఎగ్జాక్ట్లీ ఈ రోజుకి ఛానల్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. అంటే టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ ఇయర్లోకి అడుగు పెట్టేశాము. ఇంక ఈ ఇయర్ అయినా సక్సెస్ కోసం మాట్లాడుకుందామా లేదా అనేది చూడాలి.
చూద్దాం, ఏదైనా మంచిదే మనకి అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. బట్ చూడాలి మీరు ఇచ్చే రెస్పాన్స్ ఎలా వస్తుందో ఏంటో అనేది. దేనికైనా వెయిట్ చే వెయిట్ చేయాలి అంటారు కదా, టూ ఇయర్స్ అయితే చూశాను. ఇంకా ఇయర్ అయితే డిసైడ్ అయిపోయాను, ఎట్టి పరిస్థితుల్లోనూ యూట్యూబ్ అయితే స్టాప్ చెయ్యను. బట్ అలా వీడియోస్ అయితే పోస్ట్ చేసుకుంటూ ఉంటాను. It's memory కదా, ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు అది తిరిగి రాని అయిపోయిన రోజు మళ్ళీ తిరిగి తీసుకురాలేము కదా. సో అలా ఉంటాయి, ఏమవుతుంది చూడాలి. ఫైనల్లీ వాగ్దేవి పడుకుంటే మా కార్తీక్ అయితే లేపేశాడు. ఎగ్జాక్ట్గా పాప పడుకున్నప్పుడు స్టార్ట్ చేశాను వర్క్ మొత్తం, ఇంకా మా ఆఫ్ కూడా పెట్టేశాను. ఒక వన్ అవర్ కూడా ఉంచారేమో, మా ఇంత నీట్గా ఉన్న రూమ్ని ఒక వన్ అవర్ కూడా ఉంచరు. అండ్ చాలామందికి డౌట్ వస్తుంది, మీ అమ్మగారి ఇంట్లోనే నువ్వే పని చేస్తావు, మీ ఇంట్లో నువ్వే పని చేసుకుంటావా అని అంటున్నారు. నేనేం బయట వాళ్ళ ఇంట్లో పని చేయట్లేదు కదా. సో రెండిళ్ళు నావి, నేను ఎక్కడుంటే అక్కడే నా ఇల్లు అని చెప్పచ్చు. సో అందరికీ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. చాలామంది ఫీల్ అయిపోతున్నారా, ఏముందిలే కిందకి వెళ్ళావన్న పేరు తప్ప పైన కూడా నువ్వే చేస్తావు అని చెప్పేసి. అఫ్కోర్స్ చేస్తే చేస్తాను, అది నా ఇష్టం. మాకు లేని ప్రాబ్లం నాకు లేని ప్రాబ్లం మీ అందరికీ ఎక్కువైపోయింది ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సో ఒప్పుకున్నంత వరకు చేసుకుంటూనే ఉంటాం. ఇంకా గిన్నెలు ఒకటి ఉన్నాయి, అవి కూడా వాష్ చేసేస్తే సరిపోతుంది. మీ అందరికీ ఒక క్లారిటీ కోసం చెప్పాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్ ఫోర్ అవుతుంది. త్రీకి అలా స్టార్ట్ చేశాను, వన్ అవర్లో ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ అయిపోయాయి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసేయండి. ఆ పిల్లలతో ఈజీగా వర్క్ ఇంట్లో ఎలా చేసుకోవాలి అనేది వ్లాగ్స్ అయితే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నుంచి మ్యాక్సిమం డైలీ వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేసేస్తూనే ఉంటాను. So wait and see. Videos అయితే ముందుకు తీసుకెళ్ళట్లేదు, మీరు లైక్ చేసి మోటివేట్ చేసిన దాన్ని బట్టే ఉన్న వర్క్ అయితే ఏం లేదు, ఎక్కువగా క్లీన్గానే ఉన్నాయి మొత్తం రూమ్స్ అన్నీ. ఎందుకంటే మొన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పటి నుంచి కొంచెం నీట్గానే ఉన్నాయి. సో జస్ట్ అలా అలా మా పెట్టేసి కొంచెం దేవుడి దగ్గర క్లీన్ చేసేసి మా వారి బట్టలు ఉన్నాయి ఐరన్ చేసేస్తే సరిపోతుంది. సో ప్రతి ఒక్కరికి డౌట్ వస్తుంది, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను అదే క్వశ్చన్ చేస్తున్నారు, ఏముందిలే రెండింటి దగ్గర పని నువ్వే చేయాలి కదా అలా ఇలా అలా ఏం లేదండి. జస్ట్ ఆల్రెడీ నేను వన్ వీక్ నుంచి పైనే ఉంటున్నాను, అత్తయ్య వాళ్ళు పెన్షన్కి వెళ్ళిన దగ్గర నుంచి. సో పైనే శుభ్రం చేసుకుంటాం కదా, జస్ట్ వెళ్తున్నాను వస్తున్నాను తప్ప ఎక్కడుంటే అక్కడే కదండి. మన పిల్లల వల్లే మనకి హోమ్ అనేది గత్తరవుతుంది తప్ప ఇంట్లో ఇంకా చిన్నపిల్లలు ఎవరున్నారు చెప్పండి, మా పిల్లలే ఉన్నారు కాబట్టి. సో వాళ్ళు ఎక్కడ నేను ఎక్కడుంటే వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి, వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఉంటారు కాబట్టి. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదా. Thank you so much for lovely supporting. Bye bye, keep watching.